ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులు అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మన సాయినాథుని వల్ల అందరూ సంతోషంగా ఉంటారు, ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు మన సాయిబాబా చక్కని సందేశంతో మన ముందుకు వచ్చారు. మన కష్టాలన్నీ తీర్చేస్తారు. సాయిదేవుని ప్రేమను అందుకోవడంలో సిద్ధంగా ఉండండి. తల్లి, నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. నీ కష్టాలు అన్నీ తీరిపోవడం లేదని, నీ సమస్యలకు పరిష్కారం దొరకడం లేదని నువ్వేమీ చింతించాల్సిన అవసరం లేదు తల్లి. నీకు జరిగిన ప్రతిదానికి నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురు పడుతున్న వాళ్ళు, నిన్ను అవమానించిన వారు, నిన్ను ఎగతాళి చేసిన వారు అందరూ నీకు రాబోతున్న విజయాన్ని అడ్డుకోలేరు. వారు అందరూ ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి పోరాటంలో వారు ఏమాత్రం లాభాలను పొందలేరు తల్లి. నిన్ను అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలో అడ్డుపడవచ్చు, కానీ నువ్వు మాత్రం సహనంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు బయటపడమాకు. ఎందుకంటే తల్లి, వారి వల్ల నీకు ఏదైనా హాని కలగవచ్చు, నష్టం జరగవచ్చు. కాబట్టి నువ్వు కూడా వారు ఎలా అయితే నీ ముందు నటిస్తూ మంచిగా ఉంటున్నారో, నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారో తల్లి, నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పై ఎత్తుగా వాటి నుండి బయటపడు. వారికి తగిన గుణపాఠం తప్పకుండా ఈ సాయి చెప్తాడు. బాబా, నాకు చాలా భయంగా ఉంది. ఇలాంటి వారి నుండి నువ్వే నన్ను కాపాడాలి తండ్రి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకు, పిచ్చిదాన్ని అయిపోతా. పిచ్చిదానా, నీ గురించి నువ్వు కానీ నీ వాళ్ళు కానీ నిన్ను ప్రేమించేవారు కానీ ఎవరు ఒక్క క్షణం పాటైనా మర్చిపోవచ్చేమో, కానీ నీ సాయి మాత్రం ఎప్పుడూ నిన్ను ఒక్క క్షణం కూడా విడవడు, మర్చిపోడు తల్లి. ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది బాబా అని అనుకోవద్దు. నీ సమయాన్ని నీ సాయిపై దృష్టి నిలిపి సాయినామస్మరణ చేస్తూ ధైర్యంగా ఉండు తల్లి. నీకు అనవసరమైన ఆలోచనలకు పెట్టే సమయాన్ని భగవంతుడికి ఇవ్వలేవా? నీ దగ్గర ఆ మాత్రం సమయం కూడా లేదా? ఒక్కసారి ఆలోచించు. ఈ రోజుని, నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్న ఆత్మను, ధైర్యాన్ని ఇవన్నీ నీకు ఎవరిస్తున్నారు తల్లి? భగవంతుడు కదా. మరి ఇంత ఇచ్చిన జీవితానికి నీకు ఏమి ఇవ్వాలో తెలియదా?
ఇలా ఒంటరిగా విడిచిపెడతాడా చెప్పండి తల్లి? ఎన్నో ఇచ్చిన భగవంతుడు నీకు కష్టాలను, సమస్యలను ఎందుకు ఇస్తాడు తల్లి? అవన్నీ మీకు మీరే కొని తెచ్చుకుంటారు. ఈ కొన్ని సమస్యలు మీ కర్మ ఫలితం అయితే కొన్ని మీరు మీరుగా తెచ్చుకుంటారు. వాటిని కూడా భగవంతుడే చేశాడని ఆయన్ను నిందించడం మూర్ఖత్వం. పరిష్కారాన్ని మీ ముందే ఉంచుతాడు తల్లి. మీరు తెలుసుకోవడంలో ఆలస్యం చేస్తారు, లేదా మీకు ఇంకో కర్మఫలం తీరకపోవచ్చు. అంతవరకు కూడా మీరు ఎదురు చూసేందుకు సిద్ధంగా ఉండరు తల్లి. కష్టాలు వస్తున్నాయని తెలిసినా వచ్చిన వాటి నుండి తప్పించుకోవాలనే అనుకుంటారు. కానీ వాటి నుండి బయటపడేందుకు పరిష్కారం కోసం చూడరు తల్లి. అందుకే ఈ సాయినాథుణ్ణి నమ్ముకోండి తల్లి. ఇప్పుడు పడుతున్న కష్టాన్ని కర్మఫలం తగ్గించే పూచీ నాది. ఈ సాయిపై నమ్మకం ఉంచు, ఒక్కసారి నమ్మి చూడు. జీవితకాలం నీతోనే ఉంటాను తల్లి. సదా తోడు ఉండి నీ ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం దేనికోసమైతే భరిస్తున్నావో అది కేవలం నీ కర్మఫలం మాత్రమే తల్లి. అది తగ్గించడానికి నేను పడుతున్న కష్టం నీకు తెలియదు బిడ్డ. ఈ కర్మఫలం అనేది ప్రతి జన్మరాశిలో జీవరాశిలో భరించాలి, భరించాల్సిందే. ఎవరూ తప్పించుకోలేరు. ఇది దైవ నిర్ణయం. ఈ దైవ నిర్ణయాన్ని నేను కూడా మార్చలేను. కాబట్టి ఈ సాయి మాటలు సదా గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ శ్రద్ధగా సహనంతో మంచి మార్గంలో నడుస్తారు అని భావిస్తున్నాను తల్లి. మరి మన సాయి చెప్పిన మాటలను గుండెల్లో పెట్టుకొని మసులుకుందాం. మరి ఈ వీడియోని మన సాయి భక్తులు అందరికీ షేర్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఓం సాయిరామ్.